అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 13వ తేదీ మంగళవారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులరాశి వారు ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది. ఆలోచనలను ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందడం, నూతన వస్తువాహనాల లాభాలు ఏర్పడడం, వృత్తి వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందడం, ఉద్యోగమున వివాదాలు సద్దుమణుగునం, నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగనం. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందనం. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడడం. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఒక శుభవార్తను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయం వరిస్తుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ సర్దుకుంటాయి. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలు ఆలోచనలకు పదును పెడతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది.
చంచల బుద్ధితో వ్యవహరించి అవకాశాలను చేజార్చుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. వృధా ప్రయాణాలను చేయరాదు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగును. బంధువుల అండదండలు ఏర్పడడం. వృత్తి ఉద్యోగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగి శుభ ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆరోగ్య పరిరక్షణ అవసరం. దైవబలం కాపాడుతుంది. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. ఆర్థికంగా బలపడతారు. గౌరవం పెరుగుతుంది. కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. అదేవిధంగా ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ధైర్యంతో చేసే కార్యక్రమాలు విజయాన్ని చేకూరుస్తాయి. శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడడం, గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. పట్టుదలతో వ్యవహరిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు. మనసు అనవసరమైనటువంటి ఖర్చుల వైపు మళ్ళీ అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అదేవిధంగా సమర్థవంతంగా పనిచేసి అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు. ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మనోభీష్టం నెరవేరుతుంది. మీ యొక్క రంగాలలో అనుభవజ్ఞుల సలహాలు అమృత గుళికల్లా పనిచేస్తాయి. కొన్ని సందర్భాలలో సర్దుకుపోయే మనస్తత్వం మీకు గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో తోటివారిని కలుపుకుని పోతే ఇబ్బందులు దరిచేరవు. వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తులారాశి వారికి విష్ణు సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగును. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.